హలో అందరికీ, welcome to my channel Crazy Thoughts with Valli. మా ఇంటికి సంబంధించి పిండి వంటలైనా ఏ వంటలైనా మేమే చేసుకుంటాం ఇంట్లోనే అందరం కలిసి ఆడుకుంటూ పాడుకుంటూ. సో ఏదన్నా ఫంక్షన్ వస్తే తెలంగాణలో మురుకులు, గర్జలు, అదే కజ్జికాయలు, పూరీలు, అప్పాలు ఇవి పెడతాము సారి కింద. ఇందులో కూడా లెక్క ఉంటుంది, అంటే ఒక ట్వంటీ ఫైవ్ అని ఫిఫ్టీ అని. అందుకే మా ఇల్లు ఇంచుమించు ఒక మినీ స్వీట్ షాప్లా అయితే ఉంటుంది ఈ టైంలో. మా అత్తమ్మ ఏ టూల్స్ లేకుండా అప్పాలు ఎలా చేయాలో చూపించారనమాట. ఇంట్లో చపాతీ మేకర్ లేదు, సో ఈజీగా బాక్స్తో పాలిథిన్ కవర్ పెట్టేసి ఒత్తుతున్నారనమాట, త్వరగా అయిపోతాయని. బయట స్టవ్ ఏమో పెట్టేసి మా వదిన అత్తమ్మ అయితే వేయిస్తున్నారు. అప్పటి వరకు మా మావయ్య కూర్చున్నారు. తర్వాత మా అత్తమ్మ దిగారు రంగంలోకి. ఇంకా డిన్నర్కి ఏమో అందరి కోసం అయితే చికెన్ చేశారు, నా కోసమేమో మటన్ చేశారు. నేను ఎక్కువ మసాలాలు తినకూడదని నార్మల్గా చేసేసారు. మా ఇంట్లో అత్తమ్మ ఇంటికి వస్తే వంట ఎవరు చేశారని అడుగుతారు ముందు. ఎందుకంటే మా శ్రీవారికైనా మా బావగారికైనా కొంచెం ఆకలి ఎక్కువ వేస్తుంది కాబట్టి. ఎంతన్నా అమ్మ చేతి వంట వేరే కదా. మా అత్తమ్మ అయితే వంటలు చాలా బాగా చేస్తారు. ఇంకా వేడివేడిగా అన్నం వండేశారు, పూరీలు కూడా ఉన్నాయి. పని అంతా అయిపోయాక మా మావయ్య ముగ్గురు పిల్లలతో ఆడుకుంటున్నారు. అసలు మా మావయ్య మీద పడిపోయి అల్లరల్లరి చేస్తున్నారు. ఇంట్లో పిల్లలుంటే సందడే వేరు కదా. అంతే, మా రోజైతే ఇలా గడిచింది. వీడియో నచ్చితే.